తెలంగాణ ప్రజలకి, CONGRESS కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలందరికీ విజ్ఞప్తి. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా దారుణంగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, Congress party working president Shri Revanth Reddy గారిని శ్రీశైలం ప్రాజెక్టులో తొమ్మిది మంది మృతి చెందారు, ఆరుగురికి తీవ్ర గాయాలైన వాళ్ళని పరామర్శించడానికి, ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తే అరెస్ట్ చేయటం డిండి దగ్గర ఎంత దారుణం. ఒక ప్రజాప్రతినిధి, ఒక పార్లమెంట్ సభ్యుడిని, ఒక ప్రతిపక్ష నాయకుడిని ఇంత అరాచకంగా అరెస్ట్ చేయటం CONGRESS పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ముఖ్యంగా ప్రజల మీరు గమనించండి, ఈ రోజు రాష్ట్రంలో ఒక అరాచకమైన పరిపాలన కొనసాగుతుంది. ఈ రోజు రాష్ట్రంలో ఇంత మొద్దు నిద్రపోతున్న ప్రభుత్వాన్ని మనం చూడలేదు. కరోనా విషయంలో కావచ్చు, అన్ని ప్రజా సమస్యల విషయంలో కావచ్చు, పూర్తిగా దారుణంగా విఫలమైంది. ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. కేవలం రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల తొమ్మిది మంది నిండు ప్రాణాలు బలిగొంది ఈరోజు శ్రీశైలం ప్రాజెక్టులో. శ్రీశైలం పవర్ ప్రాజెక్టులో ఈరోజు అన్ని పేపర్లు, దినపత్రికలు మనం చదివాము. రెండు రోజులు ముందుగానే అక్కడ ఇక్కడ ఇబ్బందికరంగా ఉంది, దాన్ని చెక్ చేయమని చెప్పి అయ్యే ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చినప్పటికీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇంతవరకు చెక్ చేయకపోవడం వల్ల మార్నింగ్ అది అదే దారుణం జరిగింది. చిన్న తప్పిదం వల్ల తొమ్మిది తొమ్మిది కుటుంబాలు ఈరోజు రోడ్డున పడ్డాయి. తొమ్మిది మంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి. వాళ్ళు డబ్బులు ఇస్తే వాళ్ళ ప్రాణాలు తిరిగి వస్తాయా? చిన్న వయసు, ముప్పై ఐదు సంవత్సరాల లోపోళ్ళు, నలభై సంవత్సరాల లోపోళ్ళు, ఇది చాలా దారుణం. దీని మీద రాష్ట్ర ప్రభుత్వంని పూర్తిగా బాధ్యులు చేస్తూ CONGRESS పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలు ధర్నాలు చేస్తున్నారు. ఎక్కడ వీలైతే అక్కడ ఖండిస్తున్నారు. ఎవరికి అవకాశం విధంగా ఈ ప్రభుత్వము ఈ ఇలాంటి అరాచకమైన ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు సహించే పరిస్థితులు లేరు. పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది ఈ విషయంలో. విద్యుత్ విద్యుత్ ప్రాజెక్టు అది ఎంత దారుణం అంటే పొగ కమ్ముకొని తొమ్మిది మంది చనిపోతే వారి ప్రాణాలు కాపాడాలంటే ఇరవై నాలుగు గంటల దాకా వాళ్ళని రక్షించడానికి బృందాన్ని రావంటే గోదావరి కాడి నుంచి వారు బస్సులో బృందాన్ని తెప్పించారు. ఒక హెలికాప్టర్ వాళ్ళు లేకపోయారు, ఇమీడియట్లీ చర్యలు తీసుకోలేకపోయారు. ఇది పూర్తిగా స్థానిక అధికారులు, ప్రభుత్వం విఫలమైంది. ప్రభుత్వం బాధ్యత వహించాలి, పూర్తిగా కేసీఆర్ బాధ్యత వహించాలి, విద్యుత్ శాఖ మంత్రి బాధ్యత వహించాలి. ఈ నిరసన మీద మేము ఎంత పత్రాలు ఇచ్చినా, ఎక్కడ చేసినా CONGRESS పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఎన్ని రోజులు ప్రతిపక్ష పార్టీని అన్యాయంగా అరెస్ట్ చేస్తారు? ఎన్ని రోజులు ప్రజా సమస్యల మీద గలమెత్తకుండా ఆపుతారు? ఎన్ని రోజులు మీరు ఈ అరాచక పాలన కొనసాగిస్తారు? ఇది పూర్తిగా ప్రజాస్వామ్య వ్యతిరేకము. ఇలాంటి ప్రజాస్వామ్య వ్యతిరేకమైన పరిపాలనని మనం పూర్తిగా ఖండిద్దాము. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పూర్తిగా ప్రజలందరూ గలమెప్పాల్సిన అవసరం ఉంది. వివిధ సోషల్ మీడియాల ద్వారా ప్రజలందరూ, CONGRESS నాయకులందరూ కూడా పూర్తిగా ఈ ప్రభుత్వ చర్యల్ని తీవ్రంగా ఖండిస్తూ ఆ తొమ్మిది కుటుంబాలు తొమ్మిది కుటుంబాలకి న్యాయం జరగాలి, ఆరుగురికి ఇబ్బంది పడ్డ ఆరుగురికి పూర్తిగా రక్షణ కల్పించాలని CONGRESS పార్టీ డిమాండ్ చేస్తుంది.
డాక్టర్ సంపత్ గారిని, మల్లు రవి గారిని, ఇక్కడ వచ్చిన హైదరాబాద్లో ఉన్న నాయకుల్ని పూర్తిగా అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ బేషరతుగా విడుదల చేయాలి. రేవంత్ రెడ్డి గారిని, అక్కడ మల్లు రవి గారిని అమ్రాబాద్ మండలంలో అరెస్ట్ చేశారు. వాళ్ళని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం, వాళ్ళని కూడా విడుదల చేయాలి. CONGRESS పార్టీ వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న వివిధ కార్యకర్తలు అరెస్ట్ చేసిన బేషరతుగా ఈ ప్రభుత్వం విడుదల చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు జరిగిన దుర్ఘటనకి పూర్తిగా బాధ్యత కేసీఆర్ ప్రభుత్వం వహించాలని చెప్పి CONGRESS పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. అన్ని రంగాల్లో అన్ని విధాలుగా ప్రభుత్వం విఫలమైంది. ప్రభుత్వం పూర్తి స్థాయి బాధ్యత వహించాలి. ఈరోజు శ్రీశైలం ప్రాజెక్టులో తొమ్మిది కుటుంబాలు రోడ్డును పట్టడానికి కారణం ఈ కేసీఆర్ ప్రభుత్వం, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఈ టీఆర్ఎస్ ప్రభుత్వమే. దీన్ని పూర్తిగా బాధ్యత ముఖ్యమంత్రి గారు వహించాలని చెప్పి CONGRESS పార్టీ డిమాండ్ చేస్తున్నాం. జై CONGRESS, జై జై CONGRESS.